ఈరోజు బెజవాడ ఉమెన్స్ ఆర్టిస్ట్స్ అందరూ ఒక దగ్గర అసోసియేట్ అయ్యి వాళ్ళు చాలా ప్లేఫుల్గా, స్పోర్టివ్గా ఈ గేమ్స్ అనేవి కండక్ట్ చేసుకుంటున్నారండి. సో ఈరోజు ఇంతమంది ఆర్టిస్ట్ అందరూ ఒక ప్లాట్ఫామ్ మీద ఉండి యునైటెడ్గా ముందుకు వెళ్ళడం అనేది చాలా అభినంద అభినందించాల్సిన విషయం. అండ్ వీళ్ళకి ఎంతోమంది జెంట్స్ కూడా సపోర్టివ్గా ఉండి వీళ్ళని ముందుకి ఇంకా ఎద్- ఆ, ఎదుగుదలకి వీళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. That is really commendable. So వీళ్ళు ఇలానే యునైటెడ్గా ఉండి ఇంకా మంచి మంచి ఈవెంట్స్ ముందుకు చేసి వీళ్ళు బెజవాడ మొత్తం వీళ్ళ సత్తా చూపిస్తూ ఇంకా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎదగాలని ఆశిస్తున్నాం. Thank you.
Thank you, madam. Thank you so much.
So ఇలాంటి స్పోర్టివ్ దాంతో ఏంటంటే ఫస్ట్ థింగ్ వాళ్ళకంటూ ఒక యూనిటీ ఒకటి ఏర్పడుతుందండి. సో వీళ్ళు వేరే రీజన్స్తో కంపీట్ చేయడానికి ఫస్ట్ వీళ్ళందరూ యునైటెడ్గా ఉండాలి. సో ఇలాంటి స్పోర్టివ్ ఈవెంట్స్ ఏంటంటే ముందు వాళ్ళ మధ్య యూనిటీని పెరగడానికి హెల్ప్ చేస్తాయి. దాంతో the association అనేది గ్రో అవుతుంది అండ్ ఓవరాల్గా each and every one will grow with the association.
విజయవాడలో మొట్టమొదటిసారిగా మహిళలందరూ, యాంకర్స్ అందరూ కానీ, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా ఇలా స్టాండ్ తీసుకోవడం ఎలా అనిపిస్తుంది ఒక మహిళగా?
It's really great అండి. It's one of its kind. ఎప్పుడు ఇలాంటిది వినలేదు. సో it డెఫినెట్గా వాళ్ళ కెరియర్ పరంగా that will be real remarkable అని చెప్పాలి. అండ్ వాళ్ళ కెరియర్స్ అందరివి కూడా దెల్ బి అందరూ అంటే ఇండివిజువల్గా ఒక్కొక్కరు ఎదుగు ఎదుగుదల చూస్తూ ఉంటాము. So they'll be a competitors ఇండివిజువల్గా ఉంటాయి, బట్ అందరూ యునైట్ అవ్వడం వల్ల they'll grow together into really a next level and ఇంటర్నేషనల్గా grow అవ్వడానికి it's a very good platform. And ఈ అసోసియేషన్ ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇలాంటి ఎవ్రీ ఇయర్ యానివర్సరీగా సెలబ్రేట్ చేసుకోవాలని I'm wishing them heartfully. All the best, everyone.
Number of years నుంచి మేమంతా కూడా ఈవెంట్ ఇండస్ట్రీలో ఉన్నాం. సో ఇప్పుడు ఫర్ the first time మేము ఈవెంట్స్ మాత్రమే కాదు, ఇలాంటి యాక్టివ్నెస్ యాక్టివిటీస్లో కూడా ఫస్ట్ ఉండాలి, మా విజయవాడ ఆర్టిస్టులకు కూడా గుర్తింపు రావాలనేది మా అందరి ప్రయత్నం ఇది. సో ఇక్కడ వరకు కష్టపడడానికి చాలామంది హెల్ప్ చేశారు. అండ్ ఈవెన్ దో జెంట్స్ కానివ్వండి, మా టీంలో లేడీస్ కానివ్వండి, ఇలా చాలామంది ముందుకొచ్చారు. సో ఇలాంటి యాక్టివిటీస్ ఎవ్రీ ఇయర్ కానీ మేము ఇలా కంటిన్యూ చేస్తూ ఉంటాము.
అన్ని రంగాల వాళ్ళు దీంట్లో ఉన్నారు. మా డాన్స్ టీమ్ ఉన్నారు, లైక్ సింగర్స్ ఉన్నారు, యాంకర్స్ ఉన్నారు అండ్ ఈవెంట్ మేనేజర్స్ ఉన్నారు. మేము ఇట్లా ఒక ఒక టోర్నమెంట్ కండక్ట్ చేస్తాం అనగానే మాకు చాలా మంది సపోర్ట్ చేశారు. అది మెయిన్ మా గర్ల్స్ అందరికి కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నాను. అలాగే మాకు చీఫ్ గెస్ట్కి వచ్చారు హారిక మ్యామ్ కూడా చాలా thank you so much. మాకు దీనికి స్పాన్సర్స్ కూడా చాలా మంది హెల్ప్ చేశారు. వాళ్ళు కూడా పేరు పేరున చాలా స్పెషల్ thanks తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి కూడా చాలా thank you so much మీ అందరికి కూడా. ఇంకా కాసేపట్లో మా గేమ్ స్టార్ట్ అవబోతుంది. Thank you so much everyone. Yes, right అండి. సో ఇక్కడ మెయిన్ that women's tournament అనగానే కొంచెం, ఆర్టిస్టుల టోర్నమెంట్ అనగానే కొంచెం మాకు చాలా ఇష్యూస్ జరిగాయి, చాలా లొల్లిలు కూడా జరిగాయి. కానీ అవన్నీ కాదు, మేమంతా ఒక యూనిటీ ఉండాలి, యూనిటీగా ప్రూవ్ చేసుకోవాలని ఈరోజు మా ఈ టీంని, ఈరోజు ఈ టోర్నమెంట్ని ఇక్కడి వరకు తీసుకొచ్చాము. సో అవన్నీ చల్తా ఉంటాయి, కానీ అవన్నీ మేము పిచ్చ లైట్ తీసుకున్నాము. ఇప్పుడంతా మా కాన్సన్ట్రేషన్ అంతా మేము గేమ్ ఆడాలి. మేమందరం ఇక్కడ గెలిచామా ఓడామా అన్నది కాదు. సో మాకు మాకు బూస్టప్ ఉంటుంది కాబట్టి మేమందరం ఒక ఎనర్జీగా ఉన్నాము. ఎవరు గెలిచినా అందరూ మా అమ్మాయిలే. సో మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
కబడ్డీ స్పెషలైజేషన్ ఏం కాదు కానీ I'm actually badminton player in college days. But ఈ ఫీల్డ్లోకి వచ్చినాక మాకు ఆర్టిస్టులు అందరితో కలిసి మరో ఈ రోజు ఈ లీగ్ మేము కండక్ట్ చేసుకున్న నిజంగా హ్యాపీ. సో మరి మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క స్పాన్సర్స్కి, మాకు సపోర్ట్ చేసి ఇన్ని డేస్ నుంచి మా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసిన ప్రతి ఒక్క ప్రొడక్షన్ డిపార్ట్మెంట్కి, సో ఎంటర్టైన్మెంట్ డిపార్ట్మెంట్కి, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి స్పెషల్గా thanks తెలియచేసుకుంటూ, మరి మీ అందరి సహకా సహకారాలతో మరి ఇం- ఇంకొన్ని టోర్నమెంట్స్ మేము కండక్ట్ చేసుకుంటామండి. So we made the unity of our Bezawada artist women and thank you so much.
So మేము వారియర్స్ టీమ్ అండ్ అలాగే మాకు ఆపోజిట్గా అవెంజర్స్ టీమ్ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో రణరంగం మామూలుగా ఉండదన్నమాట. ఇవాళ కొట్టుకుంటామా పడిపోతామా అనేది మీరే చూస్తారు. First of all I would like to thank media మిత్రులందరికీ thank you thank you thank you so much మా వారియర్స్ అండ్ అవెంజర్స్ టీమ్ అందరి తరపు నుంచి. అండ్ మేమైతే ఎంత కష్టపడతామో మీడియా వాళ్ళు లేనిదే, ఈ సపోర్ట్ లేనిదే ఇంత ముందుకైతే వెళ్ళదు. ఎందుకంటే లైవ్ ఇవ్వడం కానీ మా గురించి అప్డేట్స్ ఇవ్వడంలో కానీ మీరు ముందుంటారు కాబట్టి thank you thank you thank you so much. And అలాగే ఇలాగే ఎన్నో సీజన్స్ కూడా రన్ అవ్వాలని, మీ సపోర్ట్ కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాము. Thank you so much అండి. బెజవాడ ఉమెన్ ఆర్టిస్ట్ మొత్తం టీం అందరి తరపు నుంచి మీడియా వాళ్ళందరికీ స్పెషల్గా thanks అండి. Thank you so much.